రేపు గురువారం రోజు ఈ ఆకును నీళ్ళల్లో వేస్తే 24 గంటల్లో మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఈ ఆకును నీటిలో వేయటం వలన ఎన్నో రకాల సమస్యల నుండి సులభంగా బయటపడతారని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఒక చిన్న విక్రమ బేతాళ కథను ఇప్పుడు మనం విందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతిగొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ ప్రతి ఒక్కసారి కార్యభంగం కలుగుతూ ఉన్నా మరింత పట్టుదలతో కార్యసాధనకై నువ్వు కనపరుస్తున్న దీక్ష మెచ్చదగిందే. కానీ లోకంలో కొందరు వ్యక్తుల ప్రవర్తన అతి విచిత్రంగానూ నిగూఢంగానూ ఉంటుంది. అలాంటి వారు పరోపకారం చేస్తున్నామన్న భ్రమ కల్పించి ఆత్మబంధువుల మధ్య, రక్త సంబంధీకుల మధ్య పరస్పర అనుమానాలు, ద్వేషభావాలు కల్పిస్తూ ఉంటారు. అలాంటి వారెవరో నిన్ను ఏదో దుస్సాంగత్యమైన కార్యాన్ని చేపట్టేలాగా ప్రోత్సహించి ఉంటారన్న అనుమానం కలుగుతుంది. ఈ విషయమై నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు జడనాథుడనే వారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. భద్రపురంలో మణిదీపుడనే భాగ్యవంతుడు ఉండేవాడు. ఆయన భార్య వేదవతి కూడా సంపన్న కుటుంబం. ఇద్దరూ ఎంతో మంచివారు, దానశీలురు. అడిగిన వారికి లేదనకుండా ఇచ్చి సాయపడేవాడు మణిదీపుడు. ఇంటికొచ్చిన వారిని కన్న తల్లిలా ఆదరించి పంపేది వేదవతి. కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయన్నట్లుగా ఆ దంపతులు ఒక్కగానొక్క కొడుకు గుణదీపుడు పెరిగి పెద్దయ్యేసరికి వారికి తాతల నాటి ఇల్లు మినహాయించి ఇంకేమీ మిగల్లేదు. నిజానికి ఇంట్లో ఏం జరుగుతున్నది గుణదీపుడికి అంటే అతని కొడుక్కి తెలియదు. వాడు అదే ఊళ్ళోని జడనాథుడనే వాడితో కలిసి దూర ప్రాంతాలకు వెళ్ళి వైద్య విద్యను అభ్యసించాడు. కొడుకు గుణదీపుడికే కాక జగన్నాథుడికి కూడా అవసరమైన డబ్బును మణిదీపుడు పంపుతూ ఉండేవాడు. విద్యాభ్యాసం పూర్తి చేసుకుని భద్రపురం వచ్చేసరికి గుణదీపుడికి తన ఇంటి పరిస్థితులు తెలిసి వచ్చాయి. పెద్దలిచ్చిన ఆస్తిని నీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేసి నా చేతికి చిప్పనిచ్చావు. ఇప్పుడేం చెయ్యాలో నాకు పాలుపోవటం లేదు అన్నాడు గుణదీపుడు కోపంగా తండ్రితో. నాయన, సంపదలు మన వెంట రావు, మన మంచి మనలను మర్యాద కాపాడుతుంది. నీ తండ్రి చేసిన పనులన్నిటి వెనుక నా ప్రోత్సాహం కూడా ఉంది. అది తప్పని నీవనుకుంటే ఆ తప్పు మా ఇద్దరిది. ఇప్పటికీ మనకు వచ్చిన లోటు లేదు, నిలువ నీడ ఉంది. నువ్వు వైద్యవృత్తి ప్రారంభించావంటే నీకు బోలెడు ఆదాయం వస్తుంది అంటూ కొడుకును సముదాయించింది వేదవతి. గుణదీపుడు వైద్య వృత్తిని స్వీకరించాడు. అంతో ఇంతో ఆదాయం బాగా వస్తూ ఉన్నా అతడికి తృప్తిగా ఉండేది కాదు. అందుకు కారణం జడనాథుడు. సంవత్సరం తిరగకుండానే జడనాథుడికి తన మందులతో శవాలకు సైతం ప్రాణం పొయ్యగలనన్న పేరు వచ్చింది. వైద్యం కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చే రోగులతో అతడి ఇల్లు కిటకిటలాడిపోతూ ఉండేది. క్రమంగా అతడి వద్ద సంపద పెరిగిపోయింది. నీ డబ్బుతోనే వైద్య విద్య నేర్చుకుని నీ కొడుక్కే పోటీగా తయారయ్యాడవాడు జగన్నాథుడు. నీ మూలంగా నా ఆస్తి పోయింది. నేర్చుకున్న విద్య అంటే వైద్య విద్య అక్కరకు రావటం లేదు అంటూ గుణదీపుడి తండ్రి మీద కోపంగా విసుక్కున్నాడు. నాయనా, ఇప్పుడు నీ ఆదాయం తక్కువేం కాదు. వైద్య వృద్ధిలో సేవా ధర్మమే ప్రధానం. నీవు నీ విద్యతో ప్రజలకు సాయపడు. అప్పుడు ప్రజలే నిన్ను గొప్పగా చూసుకుంటారు. నీకు జీవితంలో ఏ లోటు ఉండదు అని మణిదీపుడు కొడుక్కు హితవు చెప్పాడు. కానీ గుణదీపుడి దృష్టంతా కూడా ఎప్పుడూ సంపాదన మీదనే ఉండేది. అదేమో పెరక్కుండా ఉంది. ఈ విషయం ఆ ఊళ్ళో బియ్యం వ్యాపారం చేసే మహాసేనుడికి తెలిసింది. ఆయనకు రత్నమాల అనే ఒకే ఒక్క కూతురు. తనకు మగబిడ్డలు లేనందున ఆయన యోగ్యుడైన యువకుణ్ణి ఇల్లరికం తెచ్చుకోవాలని చూస్తూ ఉన్నాడు. అందుకని ఆయన గుణదీపుణ్ణి కలుసుకొని, బాబు, నీ కుటుంబం గురించి నాకు బాగా తెలుసు. నీ పూర్వీకులు ఎన్ని దానధర్మాలు చేసినా మీ కుటుంబం సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఉండేది. అది వారి జాతక బలం. నీ తల్లిదండ్రులు నష్టజాతకులు. వారితో కలిసి ఉంటే నీకు ఏమీ అచ్చిరాదు. నా కూతుర్ని పెళ్లి చేసుకో, నా ఇంటికి ఇల్లరికం వచ్చేయి, నీ తల్లిదండ్రులను దగ్గరకు చేరనివ్వకు అంటూ తనకు అనుకూలంగానూ అతడి తల్లిదండ్రులకు ప్రతికూలంగానూ మాటలు చెప్పాడు. ఆ మాటలు గుణదీపుడి మీద బాగా పనిచేశాయి. అటుపైన రత్నమాల అందం కూడా అతన్ని ఆకర్షించింది. తానామెను పెళ్లాడాలనుకుంటున్నట్లు తల్లిదండ్రులకు చెప్పాడు. అందుకు వాళ్ళు, నాయనా, నీవు పెద్దవాడివయ్యావు, నీ మంచి చెడ్డలు నీకే బాగా తెలుసు, మేము నిన్ను దీవిస్తూ ఉన్నాం అన్నారు. దీనికి గుణదీపుడు ఆశ్చర్యపడి, మీకిప్పుడు బొత్తిగా ఆదాయం లేదు. కొడుకుగా మిమ్మల్ని పోషించవలసిన బాధ్యత నా మీద ఉన్నది. నేను మిమ్మల్ని అలక్ష్యం చేస్తే లోకులు నన్ను దుమ్మెత్తిపొయ్యరా అని అడిగాడు. మణిదీపుడు నవ్వి, లోకాపవాదులకు భయపడి నీవు మమ్మల్ని చేరదీయవద్దు. మా గురించి నీకు ఏ బెంగ వద్దు. నారు పోసిన వాడే నీరు పోస్తాడు అన్నాడు గుణదీపుడు. రత్నమాలను పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్ళిపోయాడు. ఈలోగా జగన్నాథుడికి మణిదీపుడు అవస్థ తెలిసింది. అతడు వారిని చూడబోతే వాళ్ళు, మేము సుఖంగా ఉన్నాం. మా అబ్బాయి ఎంత బ్రతిమిలాడినా వాడి దగ్గరకు వెళ్ళటం లేదు. మా కట్టెలు ఈ ఇంటిలోనే వెళ్ళిపోవాలని మా కోరిక అంటూ పరోక్షంగా తాము అతడితో రాలేమని సూచించారు. జడనాథుడు కొద్ది క్షణాలు మౌనంగా ఊరుకొని, నేనిక్కడికి స్వార్థంతో వచ్చాను. మీ పెరట్లో ఒక చెట్టు ఉంది. దాని పేరు ఎవ్వరికీ తెలియదు. అయితే ఆ చెట్టు కాయలతో అద్భుతమైన మందులు తయారు చేయవచ్చునని నాకు తెలిసింది. అది ఏడాది పొడుగునా కూడా కాయలు కాస్తూనే ఉంటుంది కదా. ఒక్కో కాయ 10 బంగారు కాసుల విలువ చేస్తుంది. అయితే అంత ధర నేనివ్వలేను. మీరు రోజు నాకు ఒక కాయ ఇస్తే నేను మీకు ఒక బంగారు కాసు ఇవ్వగలను. మీరు జీవించి ఉన్నంతకాలం ఆ చెట్టు కాయలు మరెవ్వరికీ అమ్మబోనని, ప్రతిరోజు నాకు ఒక కాయ తప్పక అమ్మగలమని పత్రం రాసి ఇస్తే నాకెంతో మేలు చేసిన వారవుతారు అని చెప్పాడు. మణిదీపుడు ఆలోచనలో పడి, నీవు చెప్పే వరకు మాకు మా చెట్టు గురించి, ఆ చెట్టు విలువ గురించి మాకు తెలియదు. వాటిని నీవడిగిన ధరకు తప్పక ఇవ్వగలను. కానీ నేను నీకు పత్రం ఎందుకు రాయాలో తెలియటం లేదు అన్నాడు. అయ్యా, ఈ కాయల విలువ బయట వాళ్లకు తెలిస్తే ప్రమాదం. వాటిని అమ్మమని చాలామంది అడుగుతూ ఉంటారు. ఆ కాయలను ఒక రకంగా వాడితే ప్రాణాలు పోసే మందు అవుతుంది. మరొక రకంగా వాడితే ప్రాణాలు తీసే విషం కూడా కాగలదు. ఇవి నా వంటి వాడి చేతిలో పడితేనే దురుపయోగం కాకుండా మంచికి ఉపయోగపడతాయి. మీరు పత్రం రాయటం వల్ల మీపై వేరెవరూ కూడా ఒత్తిడి చేసే అవకాశం లేదు అని జగన్నాథుడు వివరించి చెప్పాడు. మణిదీపుడు జగన్నాథుడు కోరిన విధంగా పత్రం రాసి ఇచ్చాడు. ఆ రోజు నుంచి మణిదీపుడు దశ తిరిగింది. ఆయన తను సుఖంగా తింటూ అవసరంలో ఉన్న వారిని ఆదుకుంటూ ఎప్పటిలాగా పరోపకారం కొనసాగిస్తూ ఉన్నాడు. తండ్రి పరిస్థితి మళ్ళీ మెరుగుపడినట్లు గ్రహించిన గుణదీపుడు కారణం అర్థం కాక సతమతమవుతూ ఉన్నాడు. అతడి భార్య రత్నమాల అతడితో, నీ తండ్రి నిన్ను మోసం చేశాడు. ఆయన వద్ద పెద్దలిచ్చిన ఆస్తి ఇంకా చాలా ఉండి ఉంటుంది. ఆ ఆస్తిని ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేస్తూ ఉన్నాడు. నువ్వు వెళ్ళి అందులో వాటా అడుగు అంటూ రెచ్చగొట్టింది. గుణదీపుడు తండ్రిని కలుసుకుని ఆస్తి విషయమై నిలదీశాడు. మణిదీపుడికి పెరటి చెట్టు కాయల విషయం చెప్పక తప్పలేదు. ఆ విషయం వినగానే గుణదీపుడు పెరట్లోనికి పరిగెత్తి అవి వేల సంఖ్యలో ఉండటంతో గుండెలు బాదుకొని, ఇంత విలువైన చెట్టు విషయాన్ని నాకు చెప్పకుండా దాచటమే కాక నాతో సంప్రదించకుండా కాయల గురించి పత్రం కూడా రాశావు. ఇది చాలా అన్యాయం. నా వాటా కోసం ఇప్పుడే గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తాను అంటూ గొడవ చేశాడు. ఈ సంగతి గ్రామాధికారి దాకా వెళ్ళటం ఇష్టం లేక మణిదీపుడు జగన్నాథుడికి కబురు పెట్టాడు. అతడు వచ్చి సంగతి తెలుసుకొని గుణదీపుడి మాటల్లో న్యాయముంది. నేనొక ఉపాయం చెప్తున్నాను. ఈ చెట్టు కాయల్లో 4000 కాయలను తీసుకుని వెళతాను. అందుకు ప్రతిఫలంగా నీకు నేను ప్రతిరోజు ఒక బంగారు కాసు చొప్పున 11 సంవత్సరాలు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే కాయలు ముందుగా ఇస్తున్నారు కాబట్టి మీ డబ్బుకు బాగా వడ్డీ కూడా వస్తుంది. అందువల్ల నేను మీరు జీవించి ఉన్నంతకాలం రోజుకొక్క బంగారు కాసు ఇచ్చుకుంటాను. ఈ రోజు నుండి ఈ చెట్టు పైన దాని కాయలపైన సర్వాధికారాలు గుణదీపుడికే విడిచిపెడదాం అన్నాడు మణిదీపుడితో. ఇది గుణదీపుడికి నచ్చింది. ఆ తర్వాత గుణదీపుడు ఆ చెట్టు కాయలను అమ్మడానికి ప్రయత్నిస్తే ఆ కాయల్లో వైద్యానికి పనికొచ్చే ఎలాంటి గుణం లేదన్నారు వైద్యులు. చివరకు గుణదీపుడు జగన్నాథుడి వద్దకే వెళ్ళి నీకు తోచిన వెలకట్టి ఆ కాయలు నువ్వే తీసుకో అన్నాడు. జడనాథుడు నవ్వి ఆ పిచ్చికాయల్ని నేనేం చేసుకోను అన్నాడు. అవి పిచ్చికాయలా? వాటికేగా నువ్వు కాయకు బంగారు కాసు చొప్పున వెలకట్టావు అన్నాడు గుణదీపుడు ఆశ్చర్యంగా. నీ తండ్రి నుంచి తీసుకున్నప్పుడే ఆ కాయలు నాకు విలువైనవి. మీ పెరటి చెట్టు వడ్డీ కాసుల చెట్టు. నీ తండ్రి ఇతరులకు చేసిన ఉపకారాల పెట్టుబడికి వడ్డీగా కాసులు ఇచ్చే కాయలనిది కాస్తుంది అన్నాడు జగన్నాథుడు. ఆ జవాబుకు గుణదీపుడు ముఖం వెలవెలబోయింది. అతడు తల వంచుకుని కొంతసేపు మౌనంగా ఊరుకొని, జడనాథ, నువ్వు మా కుటుంబ విషయాల్లో ఇంత నర్మగర్భంగా ప్రవర్తించవలసింది కాదు. ఏమైనా నా కళ్ళు తెరిపించినందుకు కృతజ్ఞతలు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వైద్య విద్య పూర్తి చేసి తిరిగి వచ్చినప్పటి నుంచి మణిదీపుడికి తన కుటుంబం పట్ల జడనాథుడి ప్రవర్తన విచిత్రంగానూ నిగూఢంగానూ ఉన్నట్లు తెలుస్తూనే ఉన్నది కదా. సహాధ్యాయి అయిన గుణదీపుడు తల్లిదండ్రుల పట్ల కనపరుస్తున్న నిరాదరణ జడనాథుడికి తెలియంది కాదు. అయినా అతడు గుణదీపుడిని సరిదిద్దేందుకు ప్రయత్నించలేదు. వైద్య వృద్ధిలో తనకు మితిమించిన సంపాదన ఉన్నది గనుక మణిదీపుడి పెరటి చెట్టు కాయలను అడ్డం పెట్టుకుని వినోదించినట్టు కనబడుతున్నది. అది తను వైద్య విద్యను అభ్యసించేందుకు సాయపడిన ధర్మాత్ముడి పట్ల అమర్యాద, కృతజ్ఞత అనిపించుకుంటుంది కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, జడనాథుడి ప్రవర్తనలో విచిత్రం, నిగూఢత కాక ఆర్థికంగా, మానసికంగా స్థాయి భేదాల్లో ఉండే మనుషుల ప్రవర్తనకు అనుగుణంగా ఎలా మసులుకోవాలో ఎరిగిన లోకజ్ఞత కనబడుతున్నది. ఎంత నిరాదరణకు గురైన నిర్మల మనస్కులైన తల్లిదండ్రులు తమ కన్న బిడ్డలను ఇతరుల వద్ద కించపరచరు. ఆ కారణం వలనే మణిదీపుడు జడనాథుడితో, మా అబ్బాయి ఎంత బతిమిలాడినా వాడి దగ్గరకు వెళ్ళటం లేదు అన్నాడు. అలాంటి పరిస్థితుల్లో చేసేది లేక తనకు మేలు చేసిన వారి పట్ల కృతజ్ఞత కనపరచడానికి జడనాథుడు పెరటి చెట్టు కాయలకు లేనిపోని విలువ కట్టి మణిదీపుడికి సాయపడ్డాడు. ఆ తరువాత గుణదీపుడు చెట్టు కాయలకు తోచిన వెలకట్టి తీసుకోమన్నప్పుడు జడనాథుడు నీ తండ్రి నుంచి తీసుకున్నప్పుడే ఆ కాయలకు విలువ అనేశాడు.
ఆ జవాబుతో జరిగిన వాస్తవం, తన తల్లిదండ్రులు చేసిన పరోపకారం విలువ ఏమిటో గ్రహించిన గుణదీపుడు నా కళ్ళు తెరిపించావంటూ కృతజ్ఞత చెప్పుకుని వెళ్ళిపోయాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఇక వీడియోలోకి వస్తే చాలామంది అనేక రకాలుగా సమస్యలను అనుభవిస్తూ ఉన్నారు. ఎంత కష్టపడినా జీవితంలో పైకి రాలేరు. కొంతమంది ఎప్పుడూ వెనుకబడి మనల్ని ఎవరో కిందికి లాగేస్తూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనుకుంటూ ఉంటారు. ఎంత సంపాదిద్దాం అనుకున్నా చేతిలోనికి డబ్బు రాదు. ఇలా జరగడానికి ముఖ్య కారణం నెగిటివ్ ఎనర్జీ. మీ ఒంట్లో లేదా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండటం వలన మీరు ఎంత కష్టపడినా పైకి రాలేరు. ఏ పని చేసినా ఎంత ప్రయత్నించినా ఏమీ సాధించలేరు. ఇలా మీ ఒంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉన్నదని భావిస్తే ప్రతి గురువారం కూడా ఒక గ్లాస్ నీటిని తీసుకోండి. ఆ నీటిలో కొన్ని తులసి ఆకులను వేయండి. అలాగే కొంచెం బెల్లం, చిటికెడు యాలకుల పొడిని కూడా కలిపి ఈ నీటిని మీ పూజ గదిలో ఇష్టదైవం ముందు పెట్టండి. మీ ఒంట్లో ఉన్న దుష్టశక్తులు పోవాలని, మీరు జీవితంలో పైకి రావాలని కోరుకోండి. కన్నీరు కారుస్తూ మీకు ఉన్న సమస్యలు పోవాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకోండి. అలా మీ కోరికను భగవంతుడికి చెప్పుకున్న తర్వాత తులసి ఆకులు వేసిన నీటిని తీసి త్రాగేయండి. ఇలా కనీసంలో కనీసంగా 7 గురువారాలు చేశారంటే మీ శరీరంలో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీ శరీరం కొత్త ఎనర్జీని పుంజుకుంటుంది. తెలియని ఉత్తేజం, ఉల్లాసం వస్తుంది. తద్వారా మీరు ఏ పని తలపెట్టినా ఆ పనిలో విజయం సాధిస్తారు. ధనాన్ని బాగా సంపాదిస్తారు. లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు. ఎవరైతే ప్రతి గురువారం ఈ విధంగా తులసి ఆకులు, యాలకుల పొడి, బెల్లం నీటిలో వేసుకుని త్రాగుతారో ఇక వారికి తిరగనేదే ఉండదు. మంచి పొజిషన్లోనికి వస్తారు. కాబట్టి మీరు కూడా రేపు గురువారం రోజు ఈ ఆకును నీటిలో కలిపి త్రాగండి. సకల ఐశ్వర్యాలను పొందండి.